హలో అండి అందరికీ. ఈరోజు వచ్చేసి మనం ఫంక్షన్కి వెళ్ళే పది నిమిషాల ముందు సో జస్ట్ ఈ క్రీమ్ రాసుకున్నామంటే చాలండి. చాలా అంటే చాలా మంచిగా మన ఫేస్ అయితే చాలా గ్లోయింగ్ అయితే వస్తుందండి. ఎక్కడికి పార్లర్కి వెళ్ళాల్సిన అవసరం లేకుండా జస్ట్ పది నిమిషాల్లోనే మనము మన స్కిన్ అనేది చాలా బ్రైట్నెస్గా చాలా అంటే చాలా మంచిగా వస్తుందండి. సో అన్నీ కూడా ఇంట్లో ఉన్న వాటితోనే చేసుకోవడం అనమాట. సో వీడియోని అయితే ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. సో అలాగే ఒక చిన్న రిక్వెస్ట్ నుండి మన వీడియోని చూసే ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ని అయితే సపోర్ట్ చేయండి. సో మన స్కిన్ అనేది చాలా బ్రైట్నెస్గా ఉంటుందండి. అలాగే మనకు ఇలాంటి పిగ్మెంటేషన్ కూడా చాలా వరకు కంట్రోల్ అయ్యి మన స్కిన్ అనేది చాలా అంటే చాలా మంచిగా గ్లోయింగ్ అయితే వస్తుందన్నమాట. సో ముందుగా దీనికోసము ఒక క్లీన్గా ఉన్న బౌల్ అయితే తీసుకోవాలన్నమాట. సో అందులో వచ్చేసి మిల్క్ అండి, పచ్చి పాలను అయితే యాడ్ చేసుకోవాలన్నమాట. సో పచ్చి పాలను యాడ్ చేసుకుంటున్నానండి, కాచి చల్లార్చిన పాలను అయితే తీసుకోకూడదు. సో ఎందుకంటే ఇందులో ఫ్యాట్ కంటెంట్ అనేది ఎక్కువగా ఉంటుందండి. సో అందుకనేసి పచ్చి పాలనే మనము తీసుకోవాలన్నమాట. సో నెక్స్ట్ ఇందులో వచ్చేసి మనం రెగ్యులర్గా యూజ్ చేస్తుంటాం కదండి ఇంట్లో, సో ఫేర్ అండ్ లవ్లీ అనమాట. సో ఫేర్ అండ్ లవ్లీ అయితే తీసుకోవాలన్నమాట. సో మీరు ఏది వాడుతుంటారో అదైతే తీసుకోవచ్చు అనమాట. సో ఇందులో ఫేర్ అండ్ లవ్లీని అయితే యాడ్ చేసుకుని మంచిగా బాగా కలుపుకోవాలండి. సో ఈ ఫేస్ ప్యాక్ అనేది మన చర్మానికి చాలా అంటే చాలా సహజమైన మెరుపును అందిస్తుందండి. అలాగే మృత కణాలను తొలగించడానికి చాలా వరకు మనకు హెల్ప్ చేస్తుందన్నమాట. సో ఈ విధంగా ఫేర్ అండ్ లవ్లీ అలాగే పాలు కూడా చక్కగా బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. సో ఈ విధంగా బాగా మిక్స్ చేసుకోవడం వల్ల రెండు కూడా బాగా కలిసిపోతాయండి. సో నెక్స్ట్ ఇంగ్రీడియంట్స్ వచ్చేసి మనము ఇంట్లో ఉన్న వాటితోనే చెప్పుకున్నాం కదండి ఇందాక. సో శనగపిండి అండి, ఇందులో వచ్చేసి మనకు శనగపిండిని అయితే యాడ్ చేసుకోవాలన్నమాట. సో మనము తీసుకున్న మిల్క్కు క్వాంటిటీకి తగ్గట్టు మనము శనగపిండిని అయితే యాడ్ చేసుకొని కన్సిస్టెన్సీ అనేది చూసుకొని మనము చక్కగా బాగా కలుపుకోవాలన్నమాట. ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలండి. సో ఈ విధంగా బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. శనగపిండి కూడా మనకు స్కిన్కి అనేది చాలా మంచిగా గ్లోయింగ్ అయితే తెస్తుందన్నమాట. సో నెక్స్ట్ ఇందులో వచ్చేసి చక్కెర అండి, కొద్దిగా చక్కెర అయితే వేసుకోవాలన్నమాట. చక్కెర వేసుకోవడం వల్ల మనకు స్క్రబ్ లాగా చాలా మంచిగా యూజ్ అవుతుందన్నమాట. సో చక్కెరను కూడా వేసుకొని బాగా బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. సో ఈ విధంగా అన్నీ కలిసేట్టు బాగా మిక్స్ చేసుకోవాలండి. సో చూసారు కదా, కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉండాలండి.
సో నెక్స్ట్ ఇందులో వచ్చేసి మెయిన్ వచ్చేసి ఇదొక్కటే అండి, విటమిన్ ఈ క్యాప్సిల్ అండి. ఇదొక్కటి మనం బయట తెచ్చుకుంటే సరిపోతుందన్నమాట. ఇంకా అన్నీ కూడా మనము డైలీ ఇంట్లో ఉన్న వాటితోనే చేసుకుంటున్నాం కదండి. సో అన్నీ కూడా ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్ అనమాట. సో ఇక్కడ వచ్చేసి విటమిన్ ఏ ఈ క్యాప్సిల్ అయితే యాడ్ చేసుకుంటున్నాను అండి. సో విటమిన్ ఈ క్యాప్సిల్ వల్ల మనకు చాలా అంటే చాలా మంచి బెనిఫిట్ అయితే ఉన్నాయండి. మన హెయిర్కైనా స్కిన్కైనా విటమిన్ ఈ క్యాప్సిల్స్ అనేది చాలా వరకు మనకు హెల్ప్ చేస్తుందన్నమాట. సో స్కిన్ అనేది మనకు బ్రైట్నెస్గా అవడానికి, అలాగే ముడతలు తగ్గించడానికి కూడా మనకు విటమిన్ ఈ క్యాప్సిల్ అనేది చాలా వరకు హెల్ప్ చేస్తుందన్నమాట. సో ఇవి వచ్చేసి పెద్దగా కాస్ట్ కూడా ఉండవండి. మనకు ఎక్కడైనా చిన్న ఫ్యాన్సీ స్టోర్లోనైనా లేకపోతే మెడికల్ షాప్లోనైనా ఎక్కడైనా దొరుకుతాయండి. సో చూసారు కదా, జస్ట్ మనకు త్రీ రూపీస్ ఫోర్ రూపీస్ అలా ఉంటాయన్నమాట ఒక క్యాప్సిల్ వచ్చేసి, అంతే అండి. అంతకు మించి అయితే ఉండదన్నమాట కాస్ట్ వచ్చేసి. సో ఈ విధంగా బాగా అన్నీ వేసుకొని మిక్స్ చేసేసుకోవాలండి. సో నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి అప్లై అయితే చేసుకుంటున్నాను అండి. సో మీద కనుక డ్రై స్కిన్ అయితే కనుక మీరు ఫుల్ ఫ్యాట్ మిల్క్ని అయితే తీసుకోవాలండి. లేదా అలా కాదని మామూలు నార్మల్ పాలను అయితే తీసుకుంటే కనుక అందులో వచ్చేసి కొద్దిగా తేనెనైతే యాడ్ చేసుకుని మీరు అప్లై చేసుకోవచ్చు అనమాట. అలా చేసుకోవడం వల్ల డ్రై స్కిన్ వాళ్ళకి చాలా మంచిగా యూజ్ అవుతుంది అనమాట. అదే మీది ఆయిల్ స్కిన్ అయితే కనుక మీరు ఫ్యాట్ లేకుండా ఉండే పాలనైతే తీసుకోవాలండి. లేదంటే కనుక పాల ప్లేస్లో పెరుగునైనా కూడా యాడ్ చేసుకోవచ్చు అనమాట. సో ఈ విధంగా మీ స్కిన్కు తగ్గట్టు మీరు మీరు అనేది తీసుకోవాలన్నమాట. సో నేను ఇక్కడ హ్యాండ్ పైన అయితే అప్లై చేసుకొని చూపిస్తున్నాను అండి. ముందుగా ఫేస్ అంతా వాష్ చేసుకుని మనము ఏ ఫేస్ ప్యాక్ వేసుకున్నా సరే అండి, ముందుగా ఫేస్ అంతా వాష్ చేసుకున్న తర్వాత ఎటువంటి మేకప్ లేకుండా చక్కగా వాష్ చేసేసుకొని తర్వాత అప్లై చేసుకోవాలన్నమాట. సో ఈ విధంగా అప్లై చేసుకుని సర్క్యులర్ మోషన్లో బాగా మసాజ్ అయితే చేసుకోవాలండి. సో ఈ విధంగా బాగా మసాజ్ చేసుకుని ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ అనేది మనము ఆరడానికైతే వదిలేయాలన్నమాట. సో ఈ విధంగా ఆరిన తర్వాత ఈ విధంగా స్క్రబ్ చేస్తూ మనము సర్క్యులర్ మోషన్లో చక్కగా అంత బాగా మసాజ్ చేస్తూ మనము హ్యాండ్ అనేది క్లీన్ చేసుకోవాలన్నమాట. సో మీరు ఫేస్కు అప్లై చేసుకునేటప్పుడు కళ్ళ కింద అయితే కొంచెం జాగ్రత్తగా అప్లై చేసుకోవాలండి. సో మనకు సెన్సిటివ్గా ఉంటాయి కాబట్టి ఐస్ అనేవి చూసుకొని జాగ్రత్తగా అప్లై చేసుకోవాలన్నమాట. సో ఈ విధంగా బాగా అప్లై చేసుకున్న తర్వాత సర్క్యులర్ మోషన్లో బాగా మసాజ్ చేసేసి మనము ఇంకా వాష్ అయితే చేసుకోవడమేనండి. సో చూసారు కదా ఎంత మంచిగా ఎంత బ్రైట్నెస్ అయితే వచ్చేసిందో హ్యాండ్ అనేది. సో చూసారు కదండి, ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ లోపే మనము ఫంక్షన్కి వెళ్ళే పది నిమిషాల ముందే మనం ఈ విధంగా చేసుకోవచ్చు అనమాట. సో అన్నీ కూడా ఇంట్లో ఉన్న వాటితో అండి, ఎటువంటి పార్లర్కి వెళ్ళాల్సిన అవసరం కూడా లేకుండా. సో చూసారు కదా నా హ్యాండ్ అయితే ఎంత మంచిగా ఎంత ఫుల్ వైట్గా వచ్చేసిందో. సో ఇదండి వాటి వీడియో, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. సో మన వీడియోనైతే తప్పకుండా లైక్ చేయండి.